మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినీ ప్రేక్షకులకు Tollywood star hero megastar Chiranjeevi గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. Chiranjeevi ప్రస్తుతం వరుసగా సినిమాలలో నటిస్తూ దూసుకుపోతున్న విషయానికి తెలిసిందే. ఈ వయసులో కూడా అదే ఊపుతో సినిమాల్లో నటిస్తూ దూసుకుపోతున్నారు చిరు. అంతేకాకుండా ఈ తరం హీరోలకు గట్టి పోటీని ఇస్తున్నారు. ఇది ఇలా ఉంటే Chiranjeevi తాజాగా నటిస్తున్న చిత్రం విశ్వంభర. ఈ సినిమాపై అంచనాలు ఏ రేంజ్ లో ఉన్నాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ సినిమా ఎప్పుడెప్పుడు విడుదల అవుతుందా అని అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఇది ఇలా ఉంటే విశ్వంభర సినిమాకు సంబంధించి Chiranjeevi లుక్ అఫీషియల్ గా రిలీజ్ కాలేదు. కానీ విశ్వంభర సెట్స్ లో ఆయన కొందరిని కలవాల్సి వస్తోంది. ఆ తరుణంలో బయటికొస్తున్న ఫోటోల్లో చిరు లుక్ చూసి చిందులేస్తున్నారు అభిమానులు. Pawan Kalyan Chiranjeevi ని కలిసిన సందర్భంలోనూ, ఇతర రాజకీయ నాయకులు Chiranjeevi చెంతకి వెళ్లిన సమయంలోనూ ఆ ఫొటోస్ రాక అనివార్యమైంది. విశ్వంభరలో చిరు లుక్ కనువిందు చేసేస్తోంది. విశ్వంభర కోసం జిమ్ లో వర్కౌట్స్ చేస్తూ అప్పటి నుంచే సెన్సేషన్ క్రియేట్ చేసేసిన మెగాస్టార్ చిరు ఇది నీకే సాధ్యం గురు అనిపించేస్తున్నారు. విశ్వంభర సినిమాలో Chiranjeevi లుక్ చూసిన చాలామంది సీనియర్ జర్నలిస్టులు, సినీ విశ్లేషకులు జగదేక వీరుడుతో పోల్చుతున్నారు. బింబిసార అనే సినిమాతో బ్లాక్ బస్టర్ కొట్టిన వశిష్ఠ Chiranjeevi ని మరోమారు జగదేక వీరుడుగా చూపుతాడని నమ్ముతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.